Sriram Swami sir and Aditya sir, please come on to the stage.
Madam, one minute photo ఒకటి.
Children, coming to Tota Vijay Kumari Garu, she won uh, athletics competition under uh, seventy plus category. Okay? And she won more than three uh, awards for that.
Okay.
దేంట్లో అండి?
లాంగ్ జంప్ చేస్తాను, రన్నింగ్ చేస్తాను, షార్ట్ పుట్ చేస్తాను. హండ్రెడ్, టూ హండ్రెడ్, నాలుగు నాలుగు.
ఎంత టైంలో చేస్తారు హండ్రెడ్?
హండ్రెడ్ ఇరవై ఐదు second.
All India record.
Two hundred Seventy sir.
రాజస్థాన్లో. ఏంటి మీ గొడవ? ఏంటి ఏంటి మీ గొడవ ఏంటి?
సెవెంటీలో కనీసం ఒక హండ్రెడ్ మెడల్స్ ఉన్నాయి మేడం ఆవిడ దగ్గర.
ఆమె అక్కడే.
State, international, districts. Next.
Shadow moment Swami.
త్వరగా తీయాలి.
ఒక ముప్పై ఏళ్ళ నుంచి ఆమె
రెండు వేల పన్నెండు నుంచి.
ఫ్యామిలీ బిజినెస్.
సార్, ఆదిత్య.
ఇంకోటి ముంతాజ్ బేగం సీఎం ముప్పై నలభై ఏళ్ళ నుంచి
సోషల్ యాక్టివిటీస్.
సోషల్ యాక్టివిటీస్ చేస్తారు. ఐదు వేల మొక్కలు ఆమె ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేశారు. ప- పట్టాభి గారు ఆంధ్రజ్యోతి కథనం చేసి స్పందించి ప్రసాద్ అయ్యప్ప ఒకసారి
కంగ్రాచులేషన్స్ అందరికీ.
మేడం, అయ్యప్ప.
Sir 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 sir.
TV ఆపండి.
మంచి ఫోటో.
డాక్టర్ గారు.
అంటే అక్కడ నేను నన్ను ఎందుకు పిలిచాను? ఆ పక్కన పరుగుల వాడి పక్కన ఉండండి, పరుగుల వాడి పక్కన ఉండండి.
శ్రీరామ్ గారు మీరు వెనక్కి చూస్తున్నారు, కెమెరా చోట్ల. నాకు చాలా పెద్ద కళ్ళు, భగవంతుడు పెద్ద పెద్ద కళ్ళు ఇచ్చాడు.
మాయ కూడా అంతే అవ్వాలి మీలాగా.
అవ్వాలంటే యోగా ఎక్కువసేపు చేయాలి. మీరు యోగా మాస్టర్, నేను చెప్పగలను. పూర్వం ఈ కార్యక్రమానికి మనం చాలా పని ఒత్తిడిలో ఉండి కూడా
సార్ ఒకసారి అందరూ అయితే మీరు ఉన్నారు కదా, మన ఆరుగురు ఏడుగురు, మీరు మీరు వస్తే మేడం గారికి బీచ్లో కలెక్టర్ గారి ప్రోగ్రామ్ ఉంది సార్. మేడం రండి మేడం. ఓకేనా మేడం? ఇంకా మన వాళ్ళు ఇంకా రండి మేడం.
Hello hello.
సంస్కార్ సంస్కార్ అధ్యక్షుడు
డాక్టర్ గారు.
అన్ని రైస్ అయినా ఒక ఆయిల్ కూడా ఇప్పించండి ఫోటో.
అవునమ్మా బాబోయ్, ఏం మెమరీ.
ఓకే.
మేడం రండి.
Okay.
Helping spot.
Hello. Okay.
Swachh Bharat. Okay okay congratulations అండి.
తర్వాత వీణావాదనం అనేది
ముంతాజ్ బేగం రిటైర్డ్ హెచ్ఎం.
దీప్తి వచ్చిందా?
ఎస్, యాక్చువల్లీ నేను వెళ్ళి విజిట్ చేసి ఉన్నాను, బట్
అంటే సన్మానం లోపల
సీఎం గారు పట్టాభి అడిగారండి, అడిగితే ఆంధ్రజ్యోతి చూసి తర్వాత
అక్కడికి వెళ్ళడం వల్ల. ఓకే.
శ్రీరామ్ ముందు
ఈమె ఈమె
నెక్స్ట్ అండి, మొన్న
మీరు మాట్లాడితే ఆవిడకి ఐడియా వస్తుంది.
రాజస్థాన్
మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి చూసారండి.
ముందు ఎవరో ఒకరు మాట్లాడితే మేడం గారికి ఐడియా వస్తుంది.
Hearty welcome to you also. Thank you, thank you. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి రా.
రాజస్థాన్లో ఈమె
School director, founder and director అయినటువంటి శ్రీరామ్ గారి ఆదేశాల మేరకు రిపబ్లిక్ డేకి అది ఓన్లీ జెండా పండుగ కాదు, ఆ వీక్ అంతా కూడా ఒక సర్వీస్ డేగా డిక్లేర్ చేసి ఆ వీక్ మొత్తం కూడా
దీప్తి అటు మీ ఇద్దరి మధ్యలో.
ఫోన్ చేస్తాను తీసుకుంటారు నాన్నగారు.
స్టార్ కాలేజీ, అలాగే సన్ స్టార్ స్కూల్ విద్యార్థులు, అలాగే వాళ్ళ సరౌండింగ్లో ఉన్నటువంటి వెల్విషర్స్ సపోర్ట్తో మనం రైస్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది.
ఓకే, మీ ఇద్దరి మధ్యలో. ఓకే.
ఇది లాస్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా రైస్ డ్రైవ్ కండక్ట్ చేస్తే లాస్ట్ ఇయర్ కూడా మనకి మేజర్గా చాలా రెండు వేల కేజీల రైస్, అలాగే రెండు వందల లీటర్ల ఆయిల్, కందిపప్పు ఒక మూడు వందల కందిపప్పు కేజీల కలెక్ట్ చేయడం జరిగింది. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ప్రతి సంవత్సరం కూడా ఇలా కండక్ట్ రైస్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమంలో మచిలీపట్నంలో ఉన్నటువంటి మా సపోర్టర్స్, వెల్విషర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేసి ఈరోజు ఈ ఈ బా ఈ రైస్ డ్రైవ్ కార్యక్రమంలో భాగంగా దగ్గర దగ్గరగా మూడు వేల ఐదు వందల కేజీల రైస్, అలాగే కందిపప్పు మూడు వందల కేజీల కందిపప్పు, అదేవిధంగా ఆయిల్ రెండు వందల పది లీటర్ల ఆయిల్, ఇవన్నీ కలెక్ట్ చేయడం. ఈ కలెక్ట్ చేసిన మన ఆర్డీఓ గారి సమక్షంలో, మన Machilipatnam young and dynamic R D O Shweta గారి సమక్షంలో మనం మన ఓల్డ్ ఏజ్ హోమ్స్ అందరికీ కూడా అన్నపూర్ణ వృద్ధాశ్రమం, షార్కీ girls hostel, R C M, Snehalaya, helping spot, అలాగే మదర్సా, వీళ్ళందరికీ కూడా మేడం గారి చేతుల మీదుగా అందించడం నిజంగా చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమంలోకి ఇక్కడికి వచ్చినటువంటి గెస్ట్లందరికీ కూడా మా సన్స్టార్ స్కూల్ తరపు నుంచి, యాజమాన్యం తరపు నుంచి, అందరి తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మచిలీపట్నంలో సన్ స్టార్ స్కూల్ యాజమాన్యం, అలాగే పిల్లలు, దాని ఫౌండర్, వెల్ విషర్స్ అందరూ కలిపి Rice Day for Republic Day అనే ఒక ఇనిషియేషన్ తీసుకుని అందరి దగ్గర నుంచి రైస్ని కలెక్ట్ చేసి వాటిని మళ్ళీ ఆర్ఫనేజెస్, అలాగే సోషల్ వెల్ఫేర్ అండ్ బయట ఎన్జిఓస్ నడుపుతున్న వృద్ధాశ్రమాలు మరియు లేడీస్ హాస్టల్స్, బాయ్స్ హాస్టల్ వీటికి రైస్ని, కందిపప్పుని, ఆయిల్ని సరఫరా చేస్తున్నారు. బట్ చిన్న ఏజ్లోనే ఇలాంటి ఒక గ్రేట్ థాట్స్ రావడం, చిన్న పిల్లల్లో కూడా చారిటీని డెవలప్ చేయడం కోసం స్కూల్ తరఫున ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల ఒక హెల్పింగ్ హ్యాండ్స్ అనేది అందరికీ ఉంటుంది. హెల్పింగ్ నేచర్ అనేది చైల్డ్హుడ్ నుంచి అది గ్రోనప్ అవుతుంది పిల్లల్లో. ఇలాంటి ఇనిషియేషన్స్ ఇంకా ఆ, తీసుకోవాలి. వీటికి ప్రజలు అందరి సహకారం కూడా ఉండాలి. ఈ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు ఆ, యాజమాన్యం ఫౌండర్ గారు శ్రీరామ్ గారికి, అలాగే వచ్చిన సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.